Hello guys, welcome
ఏంది ఎందుకు నీ ఇవన్నీ ఇవన్నీ ఎందుకు బాగానే చేసుకుంటున్నావు కదా?
వాన వాన వెల్లువాయ్. సో ఇందు మదన కుందరదన మందగమన మధుర వచనం వా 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 అనంతమైన ప్రేమ చాలా మర్చిపోలేను గుడా.
సో గైస్, మేము ట్రైపాడ్ సెట్ చేసుకోవడానికి నానా తిప్పలు పడతాం గైస్.
సో గైస్, ఇవాళ ప్రాంక్ ఏం ప్రాంక్ అంటే ఎక్స్పెరిమెంట్ చేసినాం అనమాట. సో అది నాది భావేష్ గారి ప్లాన్, అసలు ఆ ప్లానే నాది, తర్వాత భావేష్ గారికి చేసింది. భావేష్ గారికి ఇంకా తెలియదు, కానీ నేను చెప్పాలి. దీని మీద ప్రాంక్, ఒక ప్రాంక్. ఏం ప్రాంక్ అంటే చూడండి, చెప్పాను.
వాళ్ళకే తెలియదు ఏం ప్రాంక్ చేస్తున్నారు. అదేదో ఆర్డర్ పెట్టిండు జెప్టో నుంచి, చూపిరా అంటే షర్ట్ లోపల ఇట్లా దాపెట్టుకొని తిరుగుతున్నాడు.
కుక్క అంటున్నా, కుక్క అంటున్నా ప్రమోద్ గాడు. ఎర్ర ఎర్ర టమాటా టమాటా కావాలి, ఎర్ర ఎర్ర టమాటా టమాటా కావాలి, ఎర్ర టమాటా టమాటా టమాటాలే ఆ టమాటా టమాటాలే ఆ.
న్యూ రింగ్ గార్డ్ తామరను తరిమేయండి, మంట నుంచి ఉపశమనాన్ని పొందండి.
ఇట్లా ఊపుకోవాలి, ఇట్లా ఊపుకోవాలి.
అచ్చా ఇచ్చిగానా?
ఆడగలుగుతాం, ఆడగలుగుతాం. సో ప్రమోద్ గారు ఇంట్లోనే ఉంటాడు అనమాట.
మస్తు ఓవర్ యాక్షన్ చేస్తున్నారు, మస్తు ఓవర్ యాక్షన్ చేస్తున్నారు.
ఇది మరీ బాగుంది.
Cringe actor. సరే గాయస్, ఇప్పుడు యాక్చువల్గా నేను చెప్పబోయేది ఏంటంటే మనకి ఫైనల్ గా eight thousand five hundred subscribers అయితే కంప్లీట్ అయినారు. Each and every one thank you, అంతమంది నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు.
ఇంగ్లీష్ ఇంగ్లీష్
ఇంకో ఫిఫ్టీన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ చేపించి మీ ఫ్రెండ్స్
ఏం ఈ పనుల్లో కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
కూడా షేర్ చేసి వీడియోస్ కి కామెంట్ పెట్టి వాళ్ళని వీళ్ళని సబ్స్క్రైబ్ చేయమని అడిగి టెన్ కే సబ్స్క్రైబర్స్ కంప్లీట్ చేస్తే
ప్రమోద్ గారు ఐఫోన్ గివే చేస్తుండు, ఐఫోన్ గివే చేస్తుండు.
సరిపోయింది.
సో ఏం లేదు గైస్, టెన్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ చేయండి చాలు.
సో ఇంకా హండ్రెడ్ కే కి ninety one thousand five hundred and thirty five followers మిగిలిండ్రు. Subscribe ఉంటారు.
One million soon, one million soon.
తగ్గించుకుంటే మంచిది.
One million అంటాడు, నేను టెన్ కే అంటే వాడు హండ్రెడ్ కే అంటాడు, నువ్వు వన్ మిలియన్ అంటున్నావు.
సో సో ఫన్ మాత్రం ఎక్స్ట్రీమ్ లెవెల్ ఉండబోతుంది అని నేను అనుకుంటున్నా.
అన్సబ్స్క్రైబ్ చేసి English English English
extreme extreme level ఉండబోతుంది అని అయితే నేను అనుకుంటున్నా.
ఇంగ్లీష్
ఇంగ్లీష్ స్కూల్ కి పోతున్నా కాబట్టి ఇంగ్లీష్ మాట్లాడాలి నా మాత్రం.
స్కూల్లో టీచర్ మళ్ళా
ఆన్సర్ ఆన్సర్ సార్ ఉంది. సో ఇప్పుడు వాని మీద ఒకవేళ అది వర్క్ అయితే, వానికి చూపిస్తే అయితే ఎక్స్ట్రీమ్ లెవెల్ ఫన్ ఉంటది. ఒకవేళ అది వర్క్ కాలేదంటే ఇంకా నేను ఇప్పుడు ఏం చెప్పలేను. అది కొంతమంది మీద వర్క్ అయితే కొంతమంది మీద కాదు. ఆ- ఆడగలుగుతాం, ఆడ సో ఇప్పుడు ఇన్ని లోపలేసి గొల్లం పెట్టేస్తున్నాం అనమాట. ఇంటికి తెలియదు ఏంది.
ఏం చేస్తున్నారు అది చెప్పండి.
నీకెందుకురా?
అదే.
పురుగులు పట్టి చేస్తావురా నా కొడక.
వానికి ఏం తెలియదు. ఇందులో నుంచి మాట్లాడు.
ఎందులో నుంచి మాట్లాడాలి?
ఇగో ఇగో పైన నుంచి కనిపిస్తుంది చూడు. ఇగో వెనకకో, వెనకకి.
వెనకకు గేట్ దగ్గర పో.
ఏం చేస్తున్నారు?
గేట్ దగ్గర పోరా.
వెనకకోరా. ఆ, ఇప్పుడు మాట్లాడు.
ఇప్పుడు ఇప్పుడు మాట్లాడు, పైన చూడు.
ముందుకు రా.
అక్కడెలా పెట్టారా?
ముందుకు రా కొంచెం. ఆ, చాలు చాలు. సో ఇప్పుడైతే మనం పోతున్నాం. అది ఏం లేదు, ఏంటంటే ప్రీ వర్కౌట్ కలిపి కలిపి మనం తాగిస్తున్నాం అనమాట. ప్రీ వర్కౌట్ ఎట్లా అంటే వన్ మంట మంటలు కూడా మంట మంట మంటలు కూడా మంట. ఇదే ఎంబీ ఎక్స్ట్రీమ్ ప్రీ వర్కౌట్ అనమాట.
మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడకరే, నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
మంట మంటలు కూడా ప్రీ వర్కౌట్ మంట మంట ప్రీ వర్కౌట్ మంట మంట. ఫ్లేవర్ బ్లూబెర్రీ అంట. వీడికి చినిగి చాడ కావాల్సిందే, చాడ కావాల్సిందే. ఇక్కడ కావాలి. మంట మంటలు లేవాలి, మంట మంటలు లేవాలి.
ఏ తగ్గించుకుంటే మంచిది.
ఇట్లాంటి ఏం తెలియదు అని.
మేము తాగుతాం, మేము తాగుతాం, వాడు తాగుతాడు, కానీ వాడు
తాగుతాడు, మేము సేమ్ తాగుతాం, సేమ్ తాగుతాం.
తాగుతాడంటే it's pre workout. గోకాన్ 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 వాడు.
గాయ్స్, ఇప్పుడు వీడికి చుక్కలు కనపడాలి.
ఇదే విషయం.
వాసన మంచిగా వస్తుంది. వరం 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 వరం. Come on, let's go.
ఒక్క కూడా తాగా, ఒక్క కూడా తాగా.
బొక్క కూడా తాగంట. ఏం లేడు.
రెండు డాన్స్లు అనేవి తాగా.
అయ్యా.
తాగాలి.
అయ్యా, what is this?
తాగరా భయ్.
అయ్యా అయ్యా అయ్యా, పిచ్చోడా, తాగాలి.
నేనెందుకు తాగుతా? ప్రాంక్ అంటే తెలియకుండా వేయాలి.
ప్రాంక్ కాదు.
ప్రాంక్ తాగు, తాగు, నువ్వు తాగు.
తెచ్చింది నీకోసం.
నాకొద్దు, నాకొద్దు, నేను ఫాస్ట్
ఫాస్ట్.
ఫాస్టింగ్ నేను.
ఫాస్ట్.
నువ్వు తాగరా భయ్, నాకు వద్దు.
తాగురా.
వద్దు నాకు.
తాగురా.
నువ్వు తాగాలి, నేను తాగుతా.
ఇప్పుడు తాగితే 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 తాగుతావు కదా?
తాగు. తాగు, తాగుతా, తాగు, తాగుతా.
పక్క.
మింగాలి, రెండు కుప్పలు మింగాలి.
ఆ, అదే చేస్తున్నా.
మింగు.
మింగినారా?
ఆగు, రెండు నిమిషాలు ఆగు. నిన్ను పోసాక నేను తాగుతా. నీకేమైనా అవ్వాలి?
ఆ, నాకే అయిపోతుంది, అమ్మో అయిపోతుంది, అమ్మో నాకే అయిపోతుంది, అమ్మో అయిపోతుంది, అమ్మో అమ్మో అయిపోయింది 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 అయిపోయింది. తాగుడే. ఆ,
ఏం కంటే అరే తాగురా, నువ్వు పోకురా, పోకురా. నీకేమో అవుతుంది, నాకు అర్థమైంది శశాంక్, నీకేమో అవుతుంది, అందుకే వాటర్ దగ్గర పోయినావు. వద్దు, ఈడ ఉండు, చూద్దాం. ఈడ ఉండు, ఈడ ఉండు.
సరే, ఇక్కడ నాయన పడతా, చేతులు కడుక్కుంటా.
సరే కడుక్కో బ్రో, దిశ దిశగా.
కడుక్కుంటుంది.
ఎందుకు అనుకుంటుంది?
అక్కడికి నువ్వు కెమెరా తిప్పి తాగుతున్నాడు.
సో గాయస్ తీయగుంది తీయగుంది
తీయగుంది. ఏమైనా చక్కెర వేసావా? తీయగుంది.
చేదుగుంది చేదుగుంది. మోసే
మోషన్ టాబ్లెట్ నేను తీసుకొచ్చేది ఇట్లా పట్టుకొస్తాను అయితే జోబులో పెట్టుకోను.
మహేష్ బాబు
కాదు, మోషన్ టాబ్లెట్ ఏం కాదు కాదు
రూపాయలు పోతుంది కడేగా మొదలు
కాదు. కానీ ఇంతసేపు ఆ తాగు నేను తాగినా నీకేమైతుంది? నేను పది తాగినా
అయినా నాయనే బయట నమ్మకం లేదు, అయినా నాయనే బయట నమ్మకం లేదు.
తాగు రే, తాగు.
తాగరా, తాగే మొత్తం తాగి కాదు.
ఏముంది అయితే ఏముంది అయితే
అరే తాగే, ఏముంది అంత?
మళ్ళీ ఎందుకు వెళ్తావు?
తాగు తాగు తాగినాక
మరి మర్యాద చెప్పండి రా, ఏముంది?
తాగేసి తాగేసేయ్ చెప్తా.
తాగేసేరా భయ్, చెప్తాను.
తాగరా,
నాకు వాంతి వస్తుంది, నిజంగా వాంతి వస్తుంది, ఇదే వస్తుంది.
మళ్ళీ తాగేం కాదు, తాగేరా, తాగి మంచుకొని తాగి.
ఫస్ట్ ఒక గొప్ప బాగానే తీయగుంది.
Lucky draw.
Two hours
ఇది బ్రాండ్ అంట ఎయిటింగ్ నాకు అసలు నేను ఒక టైప్ ఆఫ్ బ్రాండ్ ఎక్స్పెరిమెంట్.
బ్యాంక్ బ్యాంక్ అమ్మా ఎక్స్పర్మెంట్ అమ్మా, బ్యాంక్ అంటే.